Hello friends, welcome back to our channel. నేను మీ ప్రభాకర్ని. తమ్ములైన్లో చెప్పినట్టు ఈ కొండ ఈ గ్రామ ప్రజలకు ఇచ్చిన వరం ఏంటనేది.
ఆ పైన
సో మనమైతే ఆ కొండ దగ్గరికి వెళ్తున్నాం. ఎంట్రన్స్ ఇక్కడ నుంచి అనమాట స్టార్టింగ్. సో ఇక్కడ నుంచి ఏంటంటే చాలా దూరం వరకు బైక్లు అయితే వెళ్తాయి. లోపల దుర్గం అనే ఒక ఊరు ఉంటుంది. సో మనం అక్కడ వెళ్ళకుండా కొంచెం ముందుకు వెళ్తే ఆ కొండలోకి వెళ్ళొచ్చు. సో నేనైతే బైక్లో స్కూటీలో వెళ్తున్నా ఆ ప్లేస్లోకి. మనమైతే కొంచెం దూరం వచ్చిన తర్వాత పైన మెటల్ రోడ్డు ఉంటుంది రాళ్ళతో అన్నీ. సో ఇక్కడ చూడండి. సో మనమైతే ఇక్కడ కొంచెం బైక్ పార్క్ చేసేసి సో పైకి వెళ్ళొచ్చు. పెద్ద బైక్లు అయితే చివరి వరకు వెళ్తాయి రాళ్ళు ఉండే వరకు. మనం ఏంటంటే స్కూటీ కాబట్టి మనం అక్కడ ఆఫ్ చేసి వెళ్తున్నాం.
మనకైతే ఈ కొండ ఇచ్చిన వరం ఏందో చూపిస్తా. ఆల్మోస్ట్ వరమే అని చెప్పొచ్చు ఈ గ్రామ ప్రజలకి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఈ కొండ ఎంత పెద్దగా ఉందో. ఇది రాజుల కాలం నాటి ఇవి. వీటిపైన అయితే గుళ్ళు ఉన్నాయి. లాస్ట్ వీడియోలో మీకు చూపించాను కదా నేను. సో అలా ఈరోజు ఏంటంటే దీంట్లో ఇంకో పార్ట్ అయితే వీడియో చేయాలనిపించింది. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో, చివరి వరకు చూడండి. అలాగే నెక్స్ట్ ఏం వీడియో చేయాలో మీరు ఒకసారి కామెంట్ చేసినట్లయితే నెక్స్ట్ మా వీడియో చేస్తాను నేను. మీకు కామెంట్లో తెలియజేయండి ఆ వీడియో ఏంటో. మనమైతే కొంచెం ముందు నడుచుకుంటూ వెళ్ళాలి. ఇది కొండల మధ్యలో ఉంటాయి. ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడడానికి కూడా మంచి టూరిస్ట్ ప్లేసు. ఇంతకుముందు అయితే ఎప్పుడు జనాలు ఉండేవాళ్ళు. ఈరోజు వీకెండ్ కదా, మేబీ వచ్చి ఉండొచ్చు. మనం ఇలాగే నడుచుకుంటే వెళ్ళాలి. రోడ్డు కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. పెద్ద బైకులు అయితే వస్తాయి. నా స్కూటీ కాబట్టి నేనైతే అక్కడ పార్క్ చేసి వచ్చిన. పెద్ద బైకులు అయితే అక్కడి వరకు వెళ్ళొచ్చు. మీ తమ్ములైనలో చూపించినట్టు ఈ గ్రామ ప్రజలకి కొండిచ్చిన వరం ఏందనేది ఎగ్జాక్ట్లీ తమ్ములైన ఒకటి వీడియో ఒకటి ఏం కాదు. మీరు ఏవో వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, అదేందో మీకు అర్థమైంది ఆ వరం ఏందో. మీరు కూడా షాక్ అవుతారు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక బోర్డు వేసింది చూడండి, ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా సంరక్ష స్మారకం అని. ఈ కట్టడము జాతీయ ప్రాధాన్యత కలిగిన స్మారకంగా ప్రాచీన కట్టడంలో పురాతత్వ క్షేత్రములు మరియు శిథిలావశేషాలు పరిరక్షణ చట్టం 1958 ద్వారా గుర్తించబడిందంట. సో ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇదంతా మొత్తం ఇది గవర్నమెంట్ అథారిటీ వాళ్ళది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. చూడండి ఆపదలో చూడు, ఇక్కడ మళ్ళీ ఒకటి ఇచ్చారు వస్తుండ్రు. అక్రమంగా ఉపయోగించుట మొదలైన దుశ్చర్యలు పాల్పడిన వారికి 2 సంవత్సరాల వరకు కారాగార శిక్ష లేదా 1,00,000 రూపాయల వరకు జరిమానా 2 లేదా రెండును విధించబడుతుందంట. కారాగార శిక్ష 1,00,000 రూపాయలైనా. సో మనం ఏంటంటే ఈ ప్రాచీన కట్టడాలను జాగ్రత్తగా కాపాడాలి మనము, మన బాధ్యత అది ఒక భారతీయ పౌరుడిగా. సో మనమైతే ఇప్పుడు పైకి వెళ్దాం. ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి చూడండి ఒకసారి, మెట్లు కూడా ఏర్పాటు చేసిండ్రు. ఈ సిమెంట్ అయితే ఇప్పుడు ఇప్పుడు వేసింది, ఇంతకుముందు అయితే రాళ్ళే ఉండేవి, మొత్తం రాళ్ళతో. వీటిపైన అప్పుడు గుర్రాలు వెళ్ళాయి అన్నమాట ఆ కాలంలో.
చూడండి ఎలా కట్టారో ప్లేస్ అంతా. టెక్నాలజీ అంటే ఆ రోజుల్లోనే. ఈ రాళ్ళు కూడా చూడు చాలా స్మూత్గా ఉంటాయి. ఈ రాళ్ళు అనేవి చాలా అంటే చాలా స్కిడ్ అయిపోతాయి పడితే, చాలా జాగ్రత్తగా పోవాలి మనం. సో మనం వెళ్ళే ప్లేస్ కొంచెం వరకు ఉంటుంది ఈ రాళ్ళు, అంచేత మనం నార్మల్గా వెళ్ళాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ వీడియో, చివరి వరకు చూడండి.
ఫ్రెండ్స్ మీరైతే వీడియోని లైక్ చేయడం మనకు మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్ట్ నేను ఇంతవరకు వచ్చాను. ఇక మీద కూడా సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నా.
లోపల ఏమైనా జంతువులు ఏమైనా ఉంటాయి.
ఇక్కడ నివసిస్తున్న ప్రజలకైతే దాదాపుగా కొన్ని వందల సంవత్సరాలుగా కొండ నుంచి పొందుతున్న అత్యంత గొప్ప వరం ఏంటంటే త్రాగునీరు ఫ్రెండ్స్.
ముందు పోతే వాటర్ ఎక్కడ వస్తుంది చూపిస్తా.
ఈ udayagiri గ్రామ ప్రజలు ఎండాకాలం వచ్చినట్లయితే నీళ్ళ కోసం చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. ఈ కొండ పుణ్యమా అంటూ ఇక్కడున్న ప్రజలు ఈ నీటిని చాలా అంటే చాలా పవిత్రంగా ఉపయోగిస్తారు ఫ్రెండ్స్.
ఇక్కడ ఇది
ఇంతకుముందు అయితే ఇలా ఉండేది కాదు ఫ్రెండ్స్ ఈ ప్లేస్ అనేది, మొత్తం కాలువలా ఉండేది పైనుంచి కింద వరకు, రాళ్ళ మధ్యలో నుంచి వాటర్ వచ్చే కిందకి.
వాటర్
సో ఈ తొట్టిని ఏంటంటే కొత్తగా నిర్మించారు వాటర్ అనేవి ఒక వేలో రావడం కోసం, ఎందుకంటే కాలువ కొట్టినారు కదా కిందకి, ఆ కాలువలో వాటర్ పోవడం కోసం అక్కడ ఇది పెద్ద తొట్టిలాగా కట్టినారు. సో పైనుంచి వాటర్ వచ్చి ఆ తొట్టిలో నుంచి మనకు కాలువ రూపంలో కిందికి వస్తాయి నీళ్ళు అనమాట. సో అందుకోసం ఆ తొట్టిని నిర్మించారు. చూసారు ఈ తొట్టిని చిన్న హోల్ పెట్టి అక్కడ నుంచి నీళ్ళు వస్తున్నాయి. సో దీని ద్వారా మనం పైకి వెళ్దాం, ఇలా చూసుకుంటూ పైకి వెళ్దాము. వాటర్ అనేవి ఆ కొండలోంచి ఎక్కడి వరకు వస్తున్నాయో.
వాటర్ అనేవి
ఈ ప్లేస్కి అయితే మీరు ఎప్పుడు ఒంటరిగా రావద్దు ఫ్రెండ్స్. ఎవరైనా వచ్చినట్లయితే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు కలిసి రండి, ఎందుకంటే ఒంటరిగా వచ్చి చాలా కష్టం ఇక్కడ. చూడండి ఎంత ఘోరంగా ఉంది ప్లేస్ అంతా, చాలా భయంకరంగా కూడా ఉంది. పాములు ఏమైనా ఉంటాయి, పాములు జంతువులు ఏమైనా ఉంటాయి, పెద్ద పెద్ద జంతువులు. సో ఏంటంటే ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చితే కొంచెం ధైర్యంగా ఉంటుంది. నేనైతే ఈ కొండలో వెళ్తున్నా పైకి, ఆ వాటర్ అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయో చూడడానికి. సో ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ, చూసుకుంటూ వెళ్ళాలి. మనమైతే ఇప్పుడు ఈ బండి ఉంది కదా ఫ్రెండ్స్ పెద్దది, దీంట్లో నుంచి వాటర్ వస్తున్నాయి చూడండి ఒకసారి. నేనైతే ఆ వాటర్ తాగడానికి ట్రై చేస్తా, అసలు ఎలా ఉన్న టేస్ట్ చూద్దాము. వాటర్ అనేవి చాలా అంటే చాలా కూల్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చల్లగా ఉన్నాయి నీళ్ళు, మంచిగా ఉన్నాయి టేస్టీగా అయితే వాటరు. సో ఎలాగైనా పైనుంచి వస్తుంటే ఇంకా మనం పైకి వెళ్ళాలి, ఎంతవరకు వస్తున్నాయి వాటర్ అనేది, ఎక్కడి నుంచి వస్తున్నాయో చూడడానికి. మీరు కూడా చూడండి, వీడియో చాలా బాగుంటుంది చివరి వరకు. నేనైతే చాలా ఎంజాయ్ చేసిన వీడియో చేయడంలో, ఎందుకంటే ప్లేస్ ఇలా కొండలకు ఎక్కడం కానీ ఇలా అడ్వెంచర్స్ అంటే నాకు చాలా ఇష్టము. సో మీరు కూడా వీడియో చివరి వరకు చూడండి, వీడియో లైక్ చేయడం మటుకు మర్చిపోద్దు ఫ్రెండ్స్.
పెద్దదా? పెద్దదే.
ఇప్పుడే పాము అయితే కనిపించింది. సో నేను ఎలాగో తొక్కలేదు దాన్ని, దాని పక్కన అడుగు పెట్టినా. చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఈ వీటిల్లో పాము అనేది. చూపిద్దాం అనుకున్నా కానీ లోపలికి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ అది ఆ బొక్కలేకి.
పాములు కూడా ఉంటాయి
అందుకే మనం ఏంటంటే చుట్టుపక్కల చూసుకుని వెళ్ళాలి. చేతిలో కర్ర ఉండడం చాలా మంచిది.
దాన్ని నేను.
చాలా జాగ్రత్తగా ఉండండి మీరు ఎప్పుడే వచ్చినప్పుడు ఇక్కడికి.
సో మనమైతే కొంచెం జాగ్రత్తగా వెళ్దాము చూసుకొని. పైకి వెళ్దాం మనము. ఏం కాకుండా పాము అయితే కనపడదు, అందుకని మనం చూసుకొని వెళ్దాము. అడుగైతే పెట్టలేదు మీద నేను.
ఇప్పుడైతే నేను ఆ పామును చూసిన భయంతో చుట్టుపక్కల చూసుకుంటూ వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఒకసారి మీరు, విశాలంగా ఒక పెద్ద అరుగులాగా ఉంది.
ఎక్కడైనా అడుగేదో పెట్టాను.
సో ఇక్కడైతే భోజనం చేయడం చాలా అంటే చాలా బాగుంటుంది.
మామూలు ప్లేస్ ఇది. ఎంత బాగుంది ఇక్కడ ప్లేస్ అనేది. అక్కడ కూడా పైకి వెళ్ళొచ్చు. రకరకాల పేర్లు
ఇక్కడైతే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద బండ ఉంది కదా, దీంట్లో నుంచి వాటర్ వస్తున్నాయి. ఇదే చివరి పాయింట్ మనకు వాటర్ వచ్చేది ఇక్కడ. ఇక్కడ నుంచి పైన వాటర్ అయినా మనకు కనపడవు ఎక్కడి నుంచి వస్తున్నాయో. సో ఈ బండలోంచి వాటర్ అయితే వస్తున్నాయి.
నీళ్ళు ఎక్కడ వస్తున్నాయి, ఇంకా పైన వస్తున్నాయి నీళ్ళు. పోతా ఉంటే వస్తా ఉన్నాయి నీళ్ళు.
ఇక్కడైతే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇవి పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఇవి పెద్ద పెద్ద రాళ్ళతో పెద్ద పెద్ద గోడలు కట్టేసిండ్రు.
రాళ్ళు పెద్దగా ఉన్నాయి.
మనమైతే ఈ గోడలు ఎక్కేసారి పైకి అయితే వెళ్దాము, ఏమున్నాయో పైన చూడడానికి.
రాళ్ళు వదిలిపెట్టి ఏమి లేవు.
మనకు వాటర్ వచ్చి అయితే చివరైతే పెద్ద బండ దగ్గర ఆగిపోయినాయి. ఈ పైన మనకేం కనిపించడం లేదు వాటర్ అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయో. సో అందుకని మనం పైకి వెళ్ళేసి చూద్దాము దీనిపైన ఉన్నాయో అని.
ఏముంది పైన
అందుకని నేనైతే ఈ గోడ అయితే ఎక్కుతున్నా ఇప్పుడు పైకి.
ఆడికైతే నీళ్ళు ఆగిపోయింది ఫ్రెండ్స్. అక్కడ వరకు, అక్కడి నుంచి ఎక్కడ వస్తుంది అర్థం కావట్లేదు. పైన ఏడ కనపడే పైన కూడా రావట్లేదు నీళ్ళు. అల్లుడు ఇట్రా కొంచెం ఇట్రా చెప్తాను. వాటర్ మాకేం ఆగిపోయినాయి, ఇక్కడేం కనిపించడం లేదు వాటర్.
ఇక్కడ చూడండి ఒకసారి పెద్ద పెద్ద గుంతలు తీసిండ్రు. ఏంటంటే ఆ కాలం నేను దాచిపెట్టారేమని చాలామంది తవ్వకాలు అయితే చేసిండ్రు. అవే గుంతలు అనమాట. నాకైతే ఇది ఒక ద్వారంలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఒకసారి, పెద్ద భవనం కూలిపోయినట్టుంది, లోపలికి ద్వారంలా ఉంది. ఇంత పెద్ద పెద్ద రాళ్ళు ఎంట్రన్స్ లాగా ఉంది. మీకు కూడా చూడండి ఒకసారి లాస్ట్లో చూడండి, లోపల సొరంగ మార్గం ఉన్నట్టుంది, క్లోజ్ అయిపోయింది. ఆ ఫ్రంట్ మాత్రం కనిపిస్తుంది, బ్యాక్ సైడ్ ఏం కనిపించడం లేదు. సో పెద్ద గుంతలాగా ఉంది, తీసేసిండ్రు. తవ్వకాలు అయితే మామూలు జరగలేదు ఫ్రెండ్స్ ఈ ప్లేస్లలో. ఏమన్నా నిధులు ఏమన్నా దొరుకుతాయని, ఎందుకంటే ఆ కాలంలో చాలా దాచిపెట్టేవాళ్ళు కదా, సో అందుకని ఇలా తవ్వకాలు చేసిండ్రు. ఇప్పటికి కూడా చాలా వరకు లోపల భూగర్భంలో కలిసిపోయాయంటారు ఫ్రెండ్స్. సో మనకైతే తెలీదు అనుకుంటున్నారు. సో ఆ రాజ్యాలు అయిపోయిన తర్వాత మటుకు చాలా వరకు తవ్వకాలు అయితే చేసింది ఇక్కడ చాలామంది. మనకైతే పైన ఒకటి కనిపించింది, దాన్ని అయితే చూడడానికి వెళ్దాం. పైన పెద్ద బోనం లాగా ఉంది, అదేందో అది దేనికి సంబంధించిందో. సో వాటర్ అయితే మనకి ఇక్కడ వరకు ఆగిపోయాయి ఫ్రెండ్స్. ఈ కింద కాలువ అనేది గ్రామంలోకి ఎలా వెళ్తుందో నేను చివరి మీకు చూపిస్తా. ఈ లోపు ఏంటంటే పైన కనిపించింది కదా భవనం అనేది, వెళ్ళి అక్కడ చూద్దాము అసలు ఏంది అనేది. నేను ఫస్ట్ టైం చూస్తున్నా. యాక్చువల్లీ ఇంతకుముందు udayagirikona వీడియో చేసినప్పుడు అయితే ఈ ప్లేస్లోకి రాలేదు నేను, సో నాకు ఇప్పుడు కనిపించలేదు. అసలు ఏంది అనేది మనం పైకి వెళ్ళి అయితే చూద్దాము. ఇక్కడైతే పెద్ద కొండల్లాగా ఉన్నాయి, రాళ్ళని చూడండి ఫ్రెండ్స్ ఎలా కట్టారు గోడలే. సో ఈ గోడలు అయితే మనం పైకి ఎక్కేసి ఆ ప్లేస్కి అయితే వెళ్దాము, అక్కడ అసలు ఏముందో. మనమైతే ఫైనల్గా ఆ ప్లేస్కి వచ్చాను ఫ్రెండ్స్. అదేంటని చూద్దామని వచ్చినాం కదా, కింద నుంచి పైకి చూసుకుంటూ లోపల అయితే ఏముందో చూద్దాం లోపల. అసలు యాక్చువల్లీ ఇది వచ్చి కాపలా వాళ్ళకు ఉండేటట్టు ఫ్రెండ్స్. కాపలా వాళ్ళ కాలం సైనికులు ఉంటారు కదా కాపలా కోసము. ఎందుకు అలా చెప్తున్నా అంటే ఇది కింద మెట్లు ఒకసారి చూడండి ఎంట్రన్స్. సో కింద నుంచి పైకి నడుచుకుంటూ వచ్చేటప్పుడు సైడ్లలో కాపలా పెట్టేవాళ్ళు అనమాట, ఎవరైనా వస్తారని చూడడానికి. సో అది లాగా ఉంది చూస్తుంటే బిల్డింగ్ అనేది చిన్నది, పెద్ద బిల్డింగ్ అది. ఇది ఒక సైడ్లో కట్టున్నారు కాబట్టి. సో ఇక్కడ పెద్ద బండ ఉంది కదా, ఎంట్రన్స్ పైకి వేస్తుంటారు. సో ఈ మెట్ల ద్వారా మనమైతే కింద నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సో ఇంతకుముందు అయితే మనం చుట్టూ తిరుక్కు వచ్చాం కదా, సో మనకు తెలియదు అప్పుడు అది కిందకి వెళ్ళడానికి ఇలా ఉందని. సో ఇప్పుడైతే నేనైతే ఈ మధ్యలో రాళ్ళ మెట్లు ఉన్నాయి కదా, సో అక్కడ నుంచి అయితే నేనైతే వెళ్తున్నాను నడుచుకుంటూ కిందకైతే వెళ్తాను. సో ఇలా వెళ్ళేసి మనము లాస్ట్లో వచ్చి మీకు వాటర్ అనేవి అక్కడ కట్టున్నారు కదా సిమెంట్ కాలువ లాంటి చిన్న కాలువ, ఆ పొడవాటి కాలువ గ్రామంలోకి ఎలా వెళ్తుంది అనేది నేను చూపిస్తాను నేను ఈ వీడియోలో. చివరి అదే అనమాట ఎండింగ్ ఇంకా వీడియో.
చూడండి ఎంత హైట్ ఉంది ఇది, ఎంత హైట్లో ఉన్నాం మనము. చూడండి కిందకి ఎంత డౌన్లో ఉందో.
మనమైతే చాలా జాగ్రత్తగా దిగాల. ఏం ఫ్రెండ్స్ ఎంట్రన్స్ లాగా ఉంది, ఇదేదో ఎంట్రన్స్. కిందికి దిగుదాం, ఇది కొంచెం దిక్కుంటా పోదాం. కొంచెం అయితే మనమైతే వెళ్దాం, కిందకి దిక్కుంటా. ఏం ఫ్రెండ్స్ అంట ఎలా నిలబెట్టింది ఆ రోజుల్లో. ఇవన్నీ మెట్లే కట్టారు రాళ్ళతో ఇక్కడ రాళ్ళు రా చెప్తా దిక్కు ఏం చేయగలరు. పైన చూసిన కదా, ఆడైతే ఏం లేదు. మనం అయితే కిందికైతే దిగుదాం. ఇవేం చాలా జాగ్రత్తలు ఇవి, రాళ్ళతో కట్టింది కాబట్టి మెట్లు. జాగ్రత్తగా దిగాలి కదా. షూలు వేసుకొని వచ్చిన స్లిప్పర్స్ అయినా బాగుండు, జారిపోతాను షూలు అనేవి. చిన్న దిగాల. నాకు రాళ్ళు ఎట్ట కట్టారు మెట్లు అనేవి, ఇటుక లేవు కాబట్టి. కొంచెం మీకైతే ఇప్పుడు ఇది ఏమంటే కొండలోకి వచ్చి వీడియో షూట్ చేయడానికి ఒకటి కనపడినది శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిది రాయి. దేనికి సంబంధించిందో మీకైతే తెలుస్తుంటే కామెంట్ చేయండి. కోటకు సంబంధించిందో గుడికి సంబంధించిందో. ఈ రాయి అయితే మనకండి ఇదే ఏమైనా దొరుకుతుంది కింద చూద్దాం. ఈ రాయి బ్యాక్ సైడ్ నుండి ఎలా ఉందో, మీరు డిజైన్ ఎలా చెక్కారు దీన్ని, ఆ కాలం నాటిది. మీరు దీన్ని ఏమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా దీన్ని. చూడండి ఎలా ఉందో మొత్తం డిజైన్ కూడా. మీరైతే ఏమనుకున్నారు సార్ కామెంట్ చేయండి. ఎలా కట్ చేశారు దీన్ని. అనేది టెక్నాలజీ కూడా లేదు, మిషన్తో పోసినట్టే ఉంది రాయి అంతా. ఎంత బాగుంది ఇది రాయి అనేది చూడడానికి. ఏమైనా ఆ రోజు టెక్నాలజీ ఫ్రెండ్స్ ఆ రోజుల్లో. ఏదో పెద్ద డబుల్ కట్ మంచం లాగా ఉంది ఇది పడుకోవడానికి, సూపర్గా ఉంది చూడండి. మామూలు లేదు, ప్రశాంతంగా మాకు చిక్కుతున్న నిద్ర వస్తుంది. ఏమైనా టెక్నాలజీ ఫ్రెండ్స్. స్టార్ట్ అయిన నీళ్ళు, పైన వచ్చే నీళ్ళు ఇలా ఏర్పాటు చేసుకుని కిందికి పోవడానికి. సో మనమైతే ఈ కాలువ వెంబడి పోదాము. ఈ కాలువ అనేది కింద వరకు ఉంటుంది, ఈ కాలువ కింద వరకు ఉంటుంది ఇలాగనే. ఈ కాలువ వెంబడి పోతే ఈ నీళ్ళు అనేవి మనకు udayagiri లోపల పోతాయి చివరి వరకు పొడవునా ఉంది కాలువ అనేది.
కింద అయితే వాళ్ళు పట్టుకుంటుంటారు నీళ్ళు, ఇవి వచ్చే నీళ్ళనే. ఇది ఇంతకుముందు అయితే కట్టకం అనేది లేదు, అది రీసెంట్ కట్టింది. కాలువ నార్మల్ కాలువ అనుకుంటుంది. క్లోజ్ కింద చేద్దాం, క్లోజ్ చేసుకో, కింద చేద్దాం లాంగ్.
ఇక్కడ మనకు కనిపిస్తున్న కాలువ కొండపై నుంచి గ్రామంలో కలిపితే దాదాపు 3 to 5 kilometres వరకు ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పొడవుగా ఉంటుంది. సో నేనేంటంటే పైనుంచి స్టార్ట్ చేస్తున్నా. సో కొంతవరకు షూట్ చేద్దాం. షూట్ చేసేసి కిందకి వెళ్ళేసేసి ఆ వాటర్ అనేవి ఆ గ్రామ ప్రజలు ఎలా పట్టుకుంటున్నారో నేను మీకు చూపిస్తా చివరిగా. సో అక్కడి నుంచి ఏంటంటే వాళ్ళు అలా తీసుకెళ్తారు వాటర్ అనేవి. ఇక్కడ ఒకసారి చూడండి, వీళ్ళు ఏంటంటే క్యాన్లలో పట్టుకొని పోతుంటారు వాటర్ అనేవి. సో చిన్న చిన్న జగ్గులు బిందెలు తీసుకొచ్చేసి దాని మీద క్లాత్ వేసుకుంటారు, ఏమన్నా ఉంటాయని క్లాత్ వేసుకుని క్లాత్లో వాటర్ పట్టుకొని పోతారు. ఈ గ్రామ ప్రజలు ఈ వాటర్ని ఏంటంటే తాగడానికే కాకుండా చిన్న చిన్న వ్యాపారులు ఏంటంటే ఈ వాటర్ కూడా అమ్ముకొని వాటి జీవనాన్ని సాగిస్తుండ్రు. చాలా అంటే చాలా యూజ్ అవుతున్నాయి ఈ వాటర్ వల్ల ఈ గ్రామ ప్రజలకు, udayagiri గ్రామ ప్రజలకి. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఇక్కడ అతను ఎలా వాటర్ పట్టుకుంటున్నాడో క్యాన్లో వచ్చి చూడండి మీరు ఒకసారి. ఇలా డబ్బాల్లో పోసుకుంటారు అన్నమాట వాటర్ అనేవి. ఇక్కడ గ్రామ ప్రజలు ఎక్కువ మంది ఈ వాటర్నే యూజ్ చేస్తారు. Can water వస్తాయి కానీ కంపల్సరీగా ఈ వాటర్ అనేది తాగుతారు ఇక్కడ ఉండేవాళ్ళు, ఎందుకంటే మంచి ఔషధాలు ఉంటాయి ఈ వాటర్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మీ ప్రోత్సాహం ఎప్పుడు నాకు కావాలి. మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మనకు మర్చిపోద్దు friends.
ఇదంతవరకు
Okay friends, thanks for watching.
ఏడదాకా పోతాయేమో.
అవి ఆ చివరి వరకు మనకు వచ్చినాం కదా స్టార్టింగ్, ఆ స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు వస్తూ ఉంటాయి. ఇక్కడ చివరికి వెళ్ళిపోతుంటాయి, ఇక్కడే పట్టుకుంటారు డబ్బాలు నీళ్ళు.